ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే కేవలం సినిమాలు మాత్రమే కాదు, వెబ్ సిరీస్ కూడా ప్రేక్షకులందరినీ బాగా ఆకట్టుకుంటున్నాయి. అలా విభిన్నమైన కథాకోణంతో సాగిపోయే వెబ్ సిరీస్కి ప్రేక్షకాదరణ రాను రాను ఎక్కువైపోయిందనే చెప్పాలి. అలా వెబ్ సిరీస్గా ప్రారంభమై ఇప్పుడు సీజన్ 1, సీజన్ 2ని ముగించుకొని సీజన్ 3కి కూడా సిద్ధమైపోయిన టాప్ వెబ్ సిరీస్లో ఒకటి the family man web series. ఈ సిరీస్ గురించి ఎంత మాట్లాడినా తక్కువే. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఫ్యామిలీ మ్యాన్ 2లో వెబ్ సిరీస్లోని సమంత నటన ఎంత పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే అలా ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ లో సమంతతో పాటు కలిసి నటించిన ఓ ఆర్టిస్ట్ అకస్మాత్తుగా కన్ను మూశాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్ కి గురి చేస్తోంది. మరి ఇంతకీ ఏం జరిగింది అన్న వివరాల్లోకి వెళ్ళినట్లయితే మరి ఆ నటుడు ఎవరో కాదండి, రోహిత్ బాసోర్. ఇతడు నటుడిగా తన కెరియర్ ని ప్రారంభించి ముందు బుల్లితెర రంగంలోను ఆ తర్వాత ఎన్నో వెబ్ సిరీస్ లోనూ నటించాడు. అంతేకాదు పలు సినిమాల్లో కూడా బాలీవుడ్ ఇండస్ట్రీలో నటించడం జరిగింది. అలాంటి ఇతడు ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ ద్వారా మంచి గుర్తింపుని సంపాదించుకున్నాడు. ఫ్యామిలీ మ్యాన్ 1 అండ్ 2 సిరీస్ ఎంత సక్సెస్ఫుల్ గా దూసుకెళ్లిపోయాయో మోస్ట్ ఎంటర్టైనింగ్ వెబ్ సిరీస్ గా టాప్ 5 లో నిలిచిపోయిన ఫ్యామిలీ మ్యాన్ 3 వెబ్ సిరీస్ కూడా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాంటి ఈ నటుడు ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ లో ఓ కీలకమైన పాత్రలో కనిపిస్తున్నాడు. ఇక అలాంటి ఇతడు బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఎన్నో సినిమాలలోనూ పలు వెబ్ సిరీస్ లోనూ కనిపించడం జరిగింది. ముఖ్యంగా ఇతడు నటించిన సినిమాల విషయంలోకి వెళ్ళినట్లయితే the last, Sherdil, Paadik, Moksh, Aparajita ఇలా ఎన్నో సినిమాల్లోనూ వెబ్ సిరీస్ లోనూ నటించడం జరిగింది. అలాంటి Rohit Basrur family man 3 web series లో ఓ నెగిటివ్ షేడున్న పాత్రలు నటిస్తున్న ఇతడు తన స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళ్ళి అనుమానాస్పద స్థితిలో కన్ను మూశాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్ కి గురిచేసింది. ముఖ్యంగా ఫ్యామిలీ మ్యాన్ టీమ్ కి అయితే ఇది ఒక తీరని విషాదకరమైన సంఘటన అని చెప్పాలి. ఇక విషయం తెలిసిన వెంటనే ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు, సన్నిహితులు పరుగు పరుగున ఆయన ఇంటికి తరలి వెళ్లి అతడి కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. అలా ఎన్నో విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో వెబ్ సిరీస్ లోనే టాప్ వెబ్ సిరీస్ గా నిలిచిన ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ లో నటించిన రోహిత్ బాసిత్లో కన్ను మూశాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్ కి గురిచేస్తోంది. మరి ఇంతటి విషాదం నుండి అతడి కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని మరియు ఈ నటి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.